హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to J P S Wisdom. Less luggage very comfort, no luggage more comfort. మనం మన స్వాధ్యాయ యోగాలో న్యూ ఎనర్జీ అనే అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటూ వస్తున్నాం. అసలు ఈ న్యూ ఎనర్జీ అంటే ఏంటి, Old Energy అంటే ఏమిటి, ఇవి రెండింటి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం ఏమిటి, అసలు మనం న్యూ ఎనర్జీలోకి ఎందుకు వెళ్ళాలి, ఓల్డ్ ఎనర్జీలోనే ఎందుకు ఉండకూడదు అంటే, ఒకప్పుడు భూమి చుట్టూ మాయపొర ఉండటం ద్వారా భూమికి ఆవలి వైపు ఉన్నటువంటి లోకాల నుంచి కావచ్చు, విశ్వాల నుంచి కావచ్చు వచ్చేటువంటి ఆ విశ్వశక్తిని గ్రహించుకోవడం కష్టమైంది. కాబట్టి అటువంటి సాధనాలు కూడా భూమి మీద లేవు, భూమి మీద ఉన్నటువంటి మనుషులు కూడా అందుకు సిద్ధంగా లేరు. కాబట్టి భూమి కంప్లీట్గా థర్డ్ డైమెన్షన్లోకి అంటే దిగువ స్థాయి ఎనర్జీలకు పడిపోయింది. అయితే ఇప్పుడు ఈ దివ్య మానవులు భూమి మీద మూకుమ్మడిగా జన్మలు తీసుకొని వారంతా కూడా ఈ ధ్యానం జ్ఞానం ద్వారా అవేకనవుతూ మాయ పొరకి ఆవలి వైపు నుంచి వస్తున్నటువంటి ఆ ఎనర్జీస్ని గ్రహించుకోవడం ద్వారా ఇప్పుడు భూమి మీద అద్భుతమైన ఎనర్జీస్ ఈ ధ్యానం ద్వారా కావచ్చు, పిరమిడ్స్ ద్వారా కావచ్చు, శాకాహార ర్యాలీల ద్వారా కావచ్చు, అద్భుతమైన ఎనర్జీ స్ప్రెడ్ అవుతూ ఉన్నాయి. దీని ద్వారా ఏమైందంటే భూమి చుట్టూ ఉన్నటువంటి మాయ పొర కొంచెం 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 పల్చబడిపోతూ వస్తోంది. ఏదైతే మన పరమ గురువులు కావచ్చు, ascended master's కావచ్చు, Higherarkies కావచ్చు, ఈ సాధారణ మానవ దేహాల్లో ఉన్నటువంటి ఈ గ్రేట్ మాస్టర్స్ కావచ్చు, దివ్య మానవులు కావచ్చు, లైట్ వర్కర్స్ కావచ్చు, అందరూ కలిసి ప్రపంచవ్యాప్తంగా స్ప్రెడ్ అయిపోయి అందరూ కలిసికట్టుగా ఏకత్వంలోకి వచ్చేసి ఇంత అద్భుతమైన వర్క్ను చేయడం ద్వారా ఇప్పుడు భూమి మీద విపరీతమైన న్యూ ఎనర్జీస్ రావడం జరుగుతూ ఉంది. అయితే ఈ సమయంలో భూమి మీద ఉన్నటువంటి ఈ మానవులు కూడా ఎవరైతే వారి యొక్క పాత భావాలు, పాత నమ్మకాలు, పాత మత విశ్వాసాలు, మూఢ నమ్మకాలు వీటన్నింటితో ఆలోచన విధానంతో వారి యొక్క ఆహార విధానంతో ఉంటారు, వాళ్ళందరూ కూడా ఈ ఎనర్జీస్కి తట్టుకోలేరు. అటువంటప్పుడు ఈ మానవులకు రెండే రెండు ఆప్షన్స్. ఒకటి, న్యూ ఎనర్జీలోకి రావాలి, లేదంటే ప్రజెంట్ వాళ్ళు ఏదైతే ధరించి ఉన్నటువంటి ఆ భౌతిక దేహాన్ని వదిలేసి ఆవలి వైపుకు వెళ్ళిపోవాలి.
కానీ ఎంతో కష్టపడి మనం తెచ్చుకున్నటువంటి ఈ భౌతిక దేహాన్ని వదులుకోవడం అంటే అంత ఈజీ కాదు. మనకున్నటువంటి ఈ కుటుంబాలు కావచ్చు, బంధాలు కావచ్చు, మనం చేయవలసినటువంటి ఇంకా మిగిలిపోయిన వర్క్స్ కావచ్చు, వీటన్నిటికీ ఈ భౌతిక దేహం అనేది చాలా అవసరం. కాబట్టి ఈ భౌతిక దేహాన్ని మనం ఈ న్యూ ఎనర్జీలో నిలుపుకోవాలి, ఉంచుకోవాలి. ఈ దేహంతోనే మనం ఈ భూమి మీద ఉండాలి అంటే మనం తప్పకుండా ధ్యానం చేయాలి, జ్ఞానాన్ని తీసుకోవాలి, మన ఆహారపు అలవాట్లు మార్చుకోవాలి, శుద్ధ సాత్విక ఆహారం మాత్రమే భుజించాలి. మనం చేయగలిగినటువంటి సేవ, ఆధ్యాత్మిక సేవను మనం చేయాలి. తన్మన్ ధన్. ఎప్పుడైతే మనం ఈ ధ్యానం చేస్తూ, ఈ జ్ఞానాన్ని స్వీకరిస్తూ, మన ఆహారపు అలవాట్లు మార్చుకుంటూ, మన ఆలోచన విధానాన్ని మార్చుకుంటూ, ఒక అహింసా తత్వంతో ఒక సత్యమైన మార్గంలో ధర్మమైన జీవితాన్ని గడుపుతూ వెళతాము, అప్పుడు మన లోపల ఉన్నటువంటి ఆ పాత వ్యవస్థకు సంబంధించిన కణాలన్నీ కూడా మరణించి మన నుంచి తొలగిపోతాయి. అప్పుడు నూతన కణాలు, కొత్త విశ్వానికి సంబంధించినటువంటి ఆ కణాలన్నీ మన లోపలికి ప్రవేశిస్తాయి. కాబట్టి అప్పుడు మనలో వచ్చే ఆ నూతన ఉత్సాహం, నూతన జీవన విధానం ద్వారా మనం ఇదే దేహంలో పాత జన్మను వదిలేసి కొత్త జన్మలోకి వస్తాం. మామూలుగా అయితే మనం ఈ దేహాన్ని వదిలిపెట్టి ఇంకొక జన్మ తీసుకుంటాం. కానీ ఇక్కడ మనము ఇవన్నీ మనం అవలంబించడం ద్వారా మనం ఇదే దేహంలో మరొక పునర్జన్మను పొందుతాం. ఇదే మనం నిన్నటి ఎపిసోడ్లో తెలుసుకున్నాం. అలాగే ఆరన్ కథ ద్వారా తను ఓల్డ్ ఎనర్జీలో ప్రయాణం చేసేటప్పుడు ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేశాడు, న్యూ ఎనర్జీలో ప్రయాణించేటప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నాడు అనే విషయాల గురించి కూడా మనం తెలుసుకున్నాం. అందుకే Old Energy అంటేనే మంది, మార్బలం, కుటుంబాలు, బంధాలు, ఆస్తులు, కీర్తి ప్రతిష్టలు, సంపదలు, పేరు ప్రఖ్యాతులు అంటూ ఇవన్నీ మోసుకుంటూ వచ్చాం ఇప్పటి వరకు. అయితే న్యూ ఎనర్జీలో ఆరన్ యొక్క ప్రయాణం ఎలా సాగింది? కేవలం అవన్నీ వదిలిపెట్టేసి కేవలం తన కోసం తను ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. కేవలం తన యొక్క ఆత్మశక్తిని తెలుసుకోవడం కోసం, నూతన జ్ఞానాన్ని పొందటం కోసం మాత్రమే తన ప్రయాణం మొదలుపెట్టాడు. కాబట్టి తను అదే దేహంలో మరొక జన్మలోకి కనెక్ట్ అవుతాడు. అంటే తను ఏటికి ఎదిరేదకుండా ఏరు ఆ నీరు ఎటుపోతే ఆ వైపుకు వెళ్ళిపోతూ ఉండడం ద్వారా, ప్రతి క్షణం దివ్య క్షణంలో జీవించటం ద్వారా తను ఓల్డ్ ఎనర్జీ నుంచి న్యూ ఎనర్జీలోకి షిఫ్ట్ అవుతాడు. అంటే పాత జన్మను వదిలేసి నూతన జన్మలోకి రావడం జరుగుతుంది. ఇదే ఓల్డ్ ఎనర్జీ నుంచి న్యూ ఎనర్జీలోకి మనం ప్రయాణించడం అంటే. అయితే ప్రతి క్షణం దివ్య క్షణంలో జీవించటం ఎలా అంటే ఎల్లప్పుడూ మనం వర్తమానంలోనే ఉండటం ఎలా అనే విషయాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. నిన్నటి భాగంలో దీని గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాం. అయితే ఈ ప్రభావం డిఎన్ఏ మీద పడుతుంది. ఎప్పుడైతే ఈ దివ్య క్షణంలో జీవించడం ద్వారా ఆ ప్రభావం డిఎన్ఏ మీద పడుతుందో అప్పుడు డిఎన్ఏ నిర్మాణంలో మార్పులు రావడం జరుగుతుంది. వాటి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మనకు తెలిసినంత వరకు డిఎన్ఏలో రెండు పోగులున్నాయి. అవి కాకుండా కనీసం పది ఉపపోగులున్నాయి. ఒక్కో ప్రధానమైన పోగు చుట్టూ రెండు పోగులు చుట్టుకోనుంటాయి. ఈ పోగుల కట్ట చుట్టూ ఇతర అయస్కాంత డిఎన్ఏ పోగులు చుట్టుతో ఉంటాయి. మనలో ఎన్నో మార్పులు వస్తున్నాయి. మనం దివ్య క్షణంలో జీవించడం మొదలు పెట్టేసరికి మనలో దివ్యత్వం పెంపొందుతుంది. మనలోనూ మన చుట్టూను ఉన్న ద్వంద్వత్వపు లక్షణమే మారిపోతుంది. దివ్యక్షణంలో జీవించడం మొదలు పెట్టాక మనలో వచ్చే మార్పులలో ఒకటేమిటంటే మన లోపలున్న చక్రాలు, అంటే ఆరు ఆధార చక్రాలు లేదా ఎనర్జీ సెంటర్లు అన్నీ కలిసిపోతాయి, ఒకే చక్రంగా మారిపోతాయి. దివ్య చక్షుతో చూడగలిగిన వాళ్ళ దగ్గరకు వెళితే వాళ్లకు మన లోపల అసలు చక్రాలనేవే కనపడవు. అది చూసి వాళ్లకు మత్తిపోతుందని చెప్తూ నవ్వుతాడు టోపయాస్. ఏం జరుగుతుందో అర్థం కాదట వాళ్లకు. అటువంటి వాళ్ళ దగ్గర ఈ విషయాలన్నీ గొప్పలు చెప్పుకోవద్దు అంటాడు. భౌతికంగా మనలో వచ్చే మార్పులు మన రక్తంలోనూ మన డిఎన్ఏలోనూ కనబడతాయట. కేవలం మన ఎనర్జీని విశ్లేషణ చేసే వాళ్ళకే కాదు, మైక్రోస్కోపుతో పనిచేసే వాళ్లకు కూడా కనబడుతుంది. వాళ్ళు షాక్ అవుతారు. ఇంకా ఇంకా పరీక్షలు చేయాలి మనకు అంటారు. వాళ్ళు అలా అనేసరికి మనకు ఏదన్నా అనారోగ్యం చేసిందేమో అని మనం భయపడే అవకాశం ఉన్నది. భయపడాల్సిన అవసరం లేదు. దివ్య క్షణంలో ఉండిపోతే చాలు. మనకు అభ్యంతరం లేకపోతే వాళ్ళు చేసే ఎన్ని పరీక్షలకైనా సిద్ధపడవచ్చు. సూక్ష్మమైన మార్పులు మన కణ నిర్మాణంలోనూ అలైన్మెంట్లోనూ కనబడతాయట వాళ్లకు. మన రక్తంలోనూ రక్తంలోని ఎర్ర రక్త కణాల తెల్ల రక్త కణాల బ్యాలెన్స్లోనూ తేడా కనబడుతుందట. రోగాన్ని నిరోధించి హీలింగ్ చేసే కొత్త రకం కణాలను మన రక్త కణాలు ఆకర్షించడం కనబడుతుందట.
మన మూలంలో మన తత్వం యొక్క ఫ్రీక్వెన్సీ అంటే అల్ల సంఖ్య మారిపోతుంది. ఇదంతా జరగాలంటే మనం కొంత సాధన చేయాలి. ఎటువంటి పరిస్థితులు ఎదురైనా అందులోకి ఎమోషనల్గా అయినా సరే దూకేసి దిగులు పడిపోకుండా పిట్టగోడ వెనక నిలబడాలి. మన మానవ తత్వాన్ని ఆదరించి స్వీకరించాలి. మనిషిగా ఉన్నందుకు గర్వపడాలి. దివ్య మానవులమైనందుకు గర్వపడాలి. ఇంతవరకు ద్వంద్వత్వంలో ఉంటూ వచ్చాము. అక్కడి నుంచి తొలగి ఏకత్వంలోకి వెళ్ళి వెళ్ళబోవడం లేదు. సరికొత్త ఎనర్జీని చూడబోతాము. ఇప్పుడు దివ్య క్షణంలో ఉండటం అలవర్చుకునే కొద్దీ మనం ఫోర్ను గమనిస్తాము. మనం ద్వంద్వత్వం వదిలించుకోవడం లేదు, ద్వంద్వత్వాలకు అతీతంగా సాగుతున్నాము. ఒక కొత్త రకం డైమెన్షన్లోకి వెళుతున్నాము. ఈ ఫోర్ సంఖ్య ముఖ్యమైనది అవుతుంది. మనం అంతర్గతంగా మారుతున్నాము. కొత్త అవగాహనకు, న్యూ ఎనర్జీకి బాట వేస్తున్నాము. కొంచెం ప్రయత్నిస్తే చాలు, ఎంతో ఫలితం కనబడుతుంది. ఈ ఫోర్ సంఖ్య పాలరాళ్లను గురించి చెప్పుకున్నప్పుడు అర్థమవుతుంది మనకు. మనలో దివ్యత్వాన్ని సమైక్యపరచుకోవాలి. న్యూ ఎనర్జీలో మనం సృష్టికర్తలం ఎలా కావాలో, మార్గాన్ని ఎలా వేయాలో, తర్వాతి వాళ్ళు ఉపయోగించుకోవడానికి న్యూ ఎనర్జీ టెంప్లేట్లను ఎలా తయారు చేయాలో ఇవన్నీ మనం అర్థం చేసుకుంటాము. అందుకే మనల్ని న్యూ ఎనర్జీ టీచర్లు అంటున్నారు. ఈ జన్మ తీసుకోవాలని మనం వస్తుంటే ఆవలి వైపు వాళ్ళు చాలా ఏడ్చారట. మన అన్ని జన్మలలోకి ఇది చాలా కష్టమైన జన్మ కదా, మరి చాలా కష్టమైనది, చాలా వేగంగా సాగేది, ఎంతో వేగంగా మార్పులు చెందేది ఈ జన్మ. మనల్ని ఇప్పుడు విడిచి వెళ్ళిపోతున్న మన ఈ జన్మ కోణానికి తెలుసునట మనమిక ఎన్నడూ తనలాగా కష్టాలు ఎదుర్కోము అని. మౌనంలో సృష్టించాలి. మన మనస్సును తెరచి పెట్టుకుంటే అంటే మనకు వచ్చే సమాచారం, ఈ సమాచారం వెలుపల నుంచే కాదు, ఒక్కొక్కసారి మన లోపల నుంచి కూడా వస్తుంది. ఎలాంటిదైనా అది సత్యమైనదే. దానిని అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నట్లయితే ఎనర్జీ లోపలికి వస్తుంటుంది. అప్పుడే నేర్చుకోవడము, హీలింగు జరుగుతాయి. మనం ఆవలి వైపు వాళ్ళు కలిసి ఒక కొత్త డైమెన్షన్ను, ఒక కొత్త టెంప్లేట్లను తయారు చేసి కొత్త భూమికి ఎనర్జీలను అల్లుతాము. ఈ క్షణంలో మన లోపల మన చుట్టూ ఉన్న ఎనర్జీ కొత్త భూమి ఎనర్జీ. అందులో ప్రశాంతత, ప్రేమ, ఆనందం ఉన్నాయి. ఇది బంగారు రంగులో ఉంటుంది. అదే కొత్త భూమి ఎనర్జీ. చాలాసార్లు మనతో ఇలా సన్నిహితంగా మాట్లాడడం కష్టమవుతుంటుందని ఆవలి వైపు వారికి ఈ న్యూ ఎనర్జీ వల్ల వాళ్ళకది సులభం అయిపోతుంది. అందుకే తాము ఎంతగానో ప్రేమించే మనకు ఇంత సన్నిహితంగా రావటానికి అవకాశం కల్పిస్తున్న ఈ న్యూ ఎనర్జీ అంటే వాళ్లకు పండగలాగా ఉంటుందట. మాయ తెర చాలా దళసరిగా ఉండి మనం పిలిచినప్పుడు కానీ ప్రార్థించినప్పుడు కానీ వాళ్ళు మన దగ్గరకు రాలేకపోయారు ఇంతకాలం. దాని గుండా దాటి రావడం కష్టంగా ఉండింది. ఈ న్యూ ఎనర్జీ వల్ల మాయతెర పల్చబడిపోతోంది. తొలి సృష్టిలో ఉండినప్పటి సృష్టికర్తలం కాము మనమిక. న్యూ ఎనర్జీలో సారి కొత్త సృష్టికర్తలం. ద్వంద్వత్వాన్ని వదులుకోగలిగితే బాగానే ఉంటుంది, కానీ ద్వంద్వత్వపు ఆట అప్పుడప్పుడు సరదాగా ఉంటుంది అంటుంటాడు కపుల్ద్ర. పదకొండు పదకొండు రెండు వేల తేదీని మాయ నాగరికత పంచాంగంలో ద్వంద్వత్వపు దినంగా పరిగణించారట. మనం మన భూమి యొక్క చరిత్రను, మన విశ్వం యొక్క చరిత్రను అగ్నిగోడ దాటి వచ్చాక మనం ఇప్పటి వరకు సృష్టించుకున్న చరిత్రను అన్నింటినీ తిరగ వ్రాసి ఉండకపోయినట్లయితే లెవెన్ లెవెన్ టూ థౌజండ్ తేదీన ఎంత కష్టంగానో ఉండేదట. ద్వంద్వత్వంలో నిండిపోయి మహాగడ్డు కాలంగా ఉండి ఉండేదట. మనం నూతన సహస్రాబ్దిలోకి అంటే ఒకటి నుంచి రెండులోకి అడుగు పెట్టాక పదకొండు నెలలకు రావలసి ఉండిందట. ద్వంద్వ తత్వాలు ఢీకొనవలసిన రోజట అది. అయితే మనం తిరగరాసేసాం కాబట్టి ఈ తేదీన మనం ఎంత హాయిగా ఉన్నామో చూడండి. ద్వంద్వత్వం లేకుండా పోతుందని కాదు, ద్వంద్వత్వం ఉంటుంది. అయితే న్యూ ఎనర్జీలోకి వెళ్ళే వారికి పరిస్థితులు వేరే విధంగా ఉంటాయి. ఆ ద్వంద్వత్వాల మధ్య సమైక్యత ఏర్పడింది. ఎందుకు తామింతకాలం యుద్ధాలు చేసుకున్నామా అని ఆ ద్వంద్వ తత్వాలే ఒకదానినొకటి చూసి ఆశ్చర్యపోతున్నాయట. ద్వంద్వత్వం కొత్త ఎనర్జీని సంతరించుకుంటోంది. కర్మ అనే పదాన్ని ఉపయోగించడం టోబయాస్కు ఇష్టముండదు. కర్మ అనగానే మనం దానిని చాలా నెగిటివ్గా చూస్తాము. మనకొచ్చే కష్టాలకు మన కర్మనే కారణం అనుకుంటాము. ఇది కర్మ కాదంటాడు. అంటే ఆ పదాన్ని ఉపయోగించడంలో మనం ఏ నెగిటివ్ కోణాన్నైతే చూస్తున్నామో ఆ కోణాన్ని తొలగించాలి. టోబయాస్ చెప్పేది మనకు పూర్తిగా అర్థం కావాలంటే సగం నీళ్లున్న గ్లాసును ఉదాహరణగా తీసుకుందాము. దీనిని మనం రెండు విధాలుగా చెప్పవచ్చు. సగానికి నీళ్లున్నాయి అని చెప్పవచ్చు, లేదా సగం ఖాళీగా ఉన్నది అని కానీ, సగానికే నీళ్లున్నాయి అని కానీ చెప్పవచ్చు. మొదటి దానిలో ఉన్న దానిని చూస్తున్నామన్నమాట, అయితే పాజిటివ్గా చూస్తున్నామన్నమాట.
రెండవ దానిలో లేని దాని మీద అంటే నెగిటివ్ మీద మన దృష్టి ఉన్నది. చెప్పే విషయం ఒకటే అయినా చెప్పే విధానంలో తేడా ఉన్నది. ఈ చెప్పే విధానం మీదనే అంటే మన మనస్సు ఆలోచించే విధానం మీదనే వ్యవహారాలు ఎంతగానో ఆధారపడి ఉంటాయి. తొలి సృష్టి అంచున అగ్నిగోడ దాటాక పొందిన అనుభవాలను అర్థం చేసుకోవడం కోసం వాటి సమాంతర అనుభవాలను భూమి మీద పొందుతున్నాము. అక్కడ ఒక్కసారి పొందేసిన అనుభవాలను మళ్ళీ ఇక్కడ పొందాల్సిన అవసరమేమి వచ్చింది? టీచర్ దగ్గర మనం ఒక లెక్క చెప్పించుకుంటున్నామనుకోండి, మొదటిసారి చెప్పినప్పుడు మనకు అర్థం కాలేదు, తిరిగి రెండవసారి చెప్పించుకుంటున్నాము. ఇలా చెప్పించుకునేటప్పుడు మొదటిసారి చెప్పిన జ్ఞాపకాన్ని మనలో నుంచి తీసేస్తాము, ఫ్రెష్గా రెండవసారి వింటాము. భూమి మీదకు మనం వచ్చినప్పుడు సరిగ్గా ఇలాగే జరిగింది. ఆవలి వైపున మొదటిసారి ద్వంద్వత్వాన్ని అనుభవించినప్పుడు మనకది సరిగ్గా అర్థం కాలేదు. అందుకే భూమి మీదకు వచ్చేటప్పుడు ఆ మొదటి అనుభవ జ్ఞానాన్ని చెరిపేసుకొని అజ్ఞానాన్ని పులుముకొని వచ్చి ఇక్కడ మళ్ళీ అదే అనుభవాలను తగ్గిన ప్రకంపన వేగంలో స్లో మోషన్లో పొందాము. అప్పుడు కూడా మొదటి రివిజన్లో మనకు అవి అర్థం కాలేదు. రెండు సార్లు రివైజ్ చేశాక రెండుసార్లు భూమి మీద మానవ జాతి పూర్తిగా నాశనమైనప్పుడు మనం మూడవ తరంగా వచ్చాక ఎక్కడ మనం సరిగ్గా అర్థం చేసుకోలేదో గ్రహించుకొని ఇప్పుడు లెక్క సరిగ్గా వేసుకున్నాము. అందుకే మనకు ఆ లెక్క వచ్చేసింది, ద్వంద్వత్వం అర్థమైంది, న్యూ ఎనర్జీ పుట్టింది. ఆవలి వైపున మనకు అనుభవాలు అర్థం కాకపోవడానికి కారణం ద్వంద్వత్వం కొత్తది, పైగా ఎనర్జీలు అక్కడ చాలా వేగంగా పనిచేసేవి. మన దేవ దానవ యుద్ధాలలో సంకల్పించిన మరుక్షణం ఆయుధాలు చేతిలో ప్రత్యక్షమవుతుంటాయి కదా. అంత వేగంగా ఎనర్జీలు పనిచేస్తుంటే వాటి తీరుతెన్నులు అర్థం అవటం కష్టంగా ఉండేది. అందుకే తగ్గించిన ప్రకంపన వేగంలో భూమి మీద తిరిగి అవే అనుభవాలను పొందుతున్నాము. అలా పొంది అర్థం చేసుకోవడానికి మన భౌతిక శరీరాలు, భూమి యొక్క ద్వంద్వత్వపు ఫిజిక్స్ ఉపయోగపడుతున్నాయి. ఇదంతా అర్థం చేసుకున్నప్పుడు ఇది కర్మ కాదు అని తెలుసుకుంటాము. టేలర్ కదా, భూమి మీద మనం ఎలా ఉంటూ వచ్చామో, ఏం చేసామో మనకు అర్థం కావడం కోసం ఇక్కడ ఒక పిట్ట కథ లాంటి జరిగిన కథను చెప్తున్నాడు టోబయస్. టేలర్ అనే ఏంజల్ ఉండేది. ఆమె భూమి మీద ఎన్నో జన్మలు తీసుకున్నది. ఒక జన్మలో ఆమె ఒక యోధుడిగా పుట్టింది.
స్వార్థపూరితమైన దేశం కోసం యుద్ధం చేసింది. మంచి చెడ్డల గురించి ఆమె ఏనాడు పట్టించుకోలేదు. తాను యోధుడుగా ఉండాలని మాత్రమే అనుకున్నది. యుద్ధం చేయాలని, రక్తాన్ని చవి చూడాలని మాత్రమే అనుకునేది. ద్వంద్వత్వాన్ని, క్రోధాన్ని కోరుకునేది. ఆ అనుభవాలను తన ఆత్మకు అందించింది. అవి అక్కడ ఎంతో కాలముండిపోయాయి. తరువాతి జన్మలో ఆమె ఒక ఇల్లాలు. భర్త, పిల్లల పట్ల ఎక్కువ ప్రేమగా ఉండేది కాదు. పరాయి మగవాళ్ల సమక్షంలో ఎక్కువగా ఆనందిస్తుండేది. తన కుటుంబం నుంచి దూరంగా ఉండటమే ఆమెకు ఆనందం. అయితే తాను తప్పు చేస్తున్నాననే భావన ఆమెలో ఏర్పడి ఆ పాప భావన భారాన్ని మోయసాగింది. అయినా సరే తన ధోరణి మార్చుకునేది కాదు. ఆమె వల్ల బిడ్డలు ఎంతో బాధపడ్డారు, కష్టపడ్డారు. ఆమె ప్రవర్తనకు తట్టుకోలేక ఆమె భర్త ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ జ్ఞాపకం ఆమె ఆత్మలో నిలబడిపోయింది. అది ఆమె జీవిత గ్రంథంలోకి ఎక్కిపోయింది. మరో జన్మలో ఆమె ఒక వ్యాపారవేత్త. ఆమెకు ఒక స్వీట్స్ షాప్ ఉండేది. తక్కువ జీతానికి పేదవాళ్ల చేత, పిల్లల చేత పని చేయించుకొని వారి శ్రమను దోచుకునేది. వాళ్ళ బాగోగులు ఆమెకు పట్టేవి కాదు. తన జేబు నిండడం మాత్రమే చూసుకునేది. తాను కూడబెట్టిన ఆస్తిని ఇతరులతో పంచుకోవాలనుకునేది కాదు. దాన ధర్మాలు చేసి ఎరగదు. విపరీతంగా ధనం సంపాదించి తన కోసం ఒక స్మారక స్తూపం కట్టుకోవాలనుకునేది. దాని భారం తన ఆత్మ మీద పడుతున్నా పట్టించుకోకుండా ముందుకు సాగింది. స్వార్థం, లోభత్వంతో కూడుకున్న పనులు తమ ఆత్మ మీద భారాన్ని కలిగిస్తాయి. ఈ జన్మలో ఆమె నీతి మాలిన తల్లిదండ్రులకు పుట్టింది. టీనేజ్లోకి అడుగుపెట్టగానే తాగుబోతయింది. ప్రతిరోజు విపరీతంగా తాగేది. అలా తాగుతూ తన ప్రకంపనలను విపరీతంగా దిగువ స్థాయికి తగ్గించుకునేది. తాగి ఒళ్ళు తెలియకుండా పడిపోయేది. అంతగా ప్రకంపనలు తగ్గేసరికి ప్రేమ అంటే ఏమిటో మర్చిపోయింది. జీవితంలో ఆనందం లేకుండా పోయింది. అందుకు తన తల్లిదండ్రులను, సాటి వారిని నిందించింది. తాగుడు వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తాయి. దాంతో ఆమెలో బాధ ఎక్కువైంది. ఆమె ఇప్పుడు క్రింజన్ సర్కిల్ మీటింగుకు వస్తోంది. ఆమె చదివిన ఒక పుస్తకం ఆమెకు ప్రేరణ ఇచ్చింది. తాగుడు మానేసింది. ఇతరుల సహాయాన్ని అందుకుంటోంది. ఇతరుల ప్రేమను స్వీకరిస్తోంది. తనలో కలిగిన గిల్టీ ఫీలింగ్ను వదిలేయాలని ఇతరులు చెప్పినప్పుడు ఆమె వారి మాట విన్నది. ఇదే ఓపెన్ మైండ్తో ఉండడం అంటే. ఈ కథ ద్వారా మన జీవితంలో ఒక ముఖ్యమైన దానిని అర్థం చేసుకోవాలి. కష్టాలతో కూడుకున్న జన్మలను చాలా కాలం క్రితమే టేలర్ ఎంచుకున్నది. అతి దిగువ ప్రకంపన స్థాయిలకు వెళ్ళడానికి, వాటి అనుభవాన్ని అందించడానికి స్పిరిట్కు ఎవరో ఒకరు కావాలని ఆమెకు తెలుసు.
ద్వంద్వత్వం అనే ఈ పెద్ద చెరువులోకి ఎవరో ఒకరు దూకి అందులోని అత్యంత లోతుల్లోకి, దిగువ స్థాయిల్లోకి వెళ్ళాలి. పాదాలు మునిగితే లోతులో నిలబడి నేను మునగలేదు కాబట్టి నేను కాంతితో నిండి ఉన్నానన్నమాట. నేను సూర్యకాంతిని సేకరిస్తాను కాబట్టి నేను ప్రత్యేకమైన వ్యక్తిని అని అనడం తేలిక. అయితే ఈ కష్టమైన మార్గాన్ని ఎంచుకోవడం, అందులో జీవించడం కష్టం. తాగుడు మొదలుపెట్టినప్పుడు భయంకరమైన పీడకలలు కనడానికి సుముఖత చూ చూపినప్పుడు తాను ద్వంద్వత్వపు లోతుల్లోకి దూకడానికి ఎంచుకున్నది. ఇదంతా ఆమె చేసుకున్న కర్మ అనుకున్నాం మనం. మనకు మనమే బాకీ తీర్చుకుంటున్నాం అనుకుంటున్నాం. మనకు మనం బాకీ తీర్చుకోవడం ఏమిటి? అర్థం లేని మాట. టేలర్ లాగా మనం కూడా చీకటి వెలుగుల లోతులను అంటే అన్వేషించే జన్మలను ఎంచుకున్నాము. వాటి ద్వారా ఎనలేని సేవ చేశాము స్పిరిట్కి. స్పిరిట్కి సాయంగా. స్పిరిట్ తానుగా వచ్చి అనుభవాలు పొందలేదు కాబట్టి మన ద్వారా పొందుతున్నది. అన్ని రకాల అనుభవాలు మన ద్వారా మాత్రమే పొందగలదు. అత్యంత దిగువ స్థాయి ప్రకంపనలకు ఒక్క తాగుబోతు మాత్రమే వెళ్ళగలడు. ఒక వ్యక్తి తాగుతున్నాడంటే అతడు చెప్పలేనంత దిగువ స్థాయి ప్రకంపనలకు వెళుతున్నాడన్నమాట. ఆ ప్రకంపనలు ఆవలి వైపు వాళ్ళు అర్థం చేసుకోలేరట. స్పిరిట్ కోసమైనా ఎవరో ఒకరు అత్యంత దిగువ స్థాయి లోతులకు వెళ్ళటం అవసరం. కనుక ఆ వ్యక్తి అటువంటి పరిస్థితిని తన జన్మలో ఎంచుకుని రావడం జరుగుతుందట. అలా ఎంచుకున్న వ్యక్తి తాగుడు జోలికి పోయే పరిస్థితిని కూడా తన జీవితంలో ప్లాన్ చేసుకుని వస్తాడు. భగ్న ప్రేమనో లేదా తాగుడును ప్రోత్సహించే మిత్ర బృందమో వాళ్లకు ఏర్పడడం, దానివల్ల తాగుడు అలవాటు కావడం జరుగుతుంది. మనం ఇదంతా కర్మగా భావిస్తాము. ఇది నిజానికి మనం అనుకుంటున్న కర్మ కాదని తెలుసు కాబట్టి ఆవలి వైపు వాళ్ళు మన ప్రతి చేష్టని అంతగా ప్రేమిస్తున్నాము. అయితే స్పిరిట్కి సహాయం చేయడం కోసం నేను ఇంకొకరిని చంపడం కరెక్టేనా అని ప్రశ్న వేస్తే, మనం పొందిన జ్ఞానం ఇవాళ మన చేత ఆ పని చేయనివ్వదు. అలాంటి పనులు గతంలో చాలా చేసి ఉన్నాము. వాటిని తలచుకొని ఇప్పుడు బాధపడకూడదు. ఆ పనులన్నింటినీ మనం గౌరవించాలి. అప్పటి మన సంస్కారానికి అవి సరిపోయాయి. అది చాలా కష్టమైన మార్గం. మనకొచ్చే ఎన్నో కలలు, పీడకలలు ఈ జన్మకు సంబంధించినవి కావు. భూమి పుట్టక పూర్వం కాలానివి. మళ్ళీ సృష్టికి పునాది కోసం వాటిని మళ్ళీ అనుభవిస్తున్నాము. తదుపరి భాగం గిల్టీ భావన. పిట్టగోడ వెనకాల నిలబడితే మార్పులను ఆశించి ఆదరించాలి. అగ్నిగోడల మార్పు గురించి తెలుసుకుందాం. ధన్యవాదాలు.